ఫ్యాటీ డిపాజిట్స్ హార్ట్ బ్లడ్ వెజల్స్లో రావటం వల్ల గుండెకి రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్లో రక్త ప్రసరణ తగ్గిపోయి హార్ట్ అటాక్స్, స్ట్రోక్స్ రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకని రక్తనాళాలలో, ముఖ్యంగా గుండెలో ఈ ఫ్యాటీ డిపాజిట్స్ కాకుండా రక్షించడానికి ఈ లిగ్నిన్ అనే ఈ ఫైటోకెమికల్ బాగా ఉపయోగపడుతుంది. సజ్జల్లో ఎక్కువగా ఈ లాభం ఉంది అని సైంటిఫిక్గా నిరూపించారు. 1995లో మహాత్మా ఫూలే అగ్రికల్చరల్ యూనివర్సిటీ, రాహూరి, ఇండియాలో ఈ పరిశోధన చేశారు. సజ్జలు ఇంత బాగా హార్ట్లో ఫ్యాటీ డిపాజిట్స్ రాకుండా రక్షిస్తున్నాయని నిరూపించారు. సజ్జల్లో 5 గ్రామ్స్ అంత ఫ్యాట్ ఉంటుంది. ఈ ఫ్యాట్ అంతా కూడా 90% పైనే పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్ అన్నమాట. ఇది గుండెకు గుడ్ కొలెస్ట్రాల్ని బాగా పెంచి రక్తనాళాలు పూడికలు రాకుండా రక్షించడానికి, కొలెస్ట్రాల్ పేరుకోకుండా ఉండటానికి, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గించడానికి బాగా.